భారత్ టుడే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్కి స్వాగతం పెద్దపల్లి జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడి ఎన్నికైన అనంతరం కర్రయ సంజీవారెడ్డి తొలిసారి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గుజ్జుల మాట్లాడుతూ ముప్పై ఏళ్లగా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి స్థితిబద్దతో పనిచేసి జిల్లా అధ్యక్షుడిగా సంజీవారెడ్డి బాధ్యతలు చేపట్టడం గొప్ప విషయమన్నారు జాతీయ పార్టీ బాధ్యతలు మేయడం సామాన్యమైన విషయం కాదని సమర్థవంతంగా పనిచేసి కార్యకర్తలకు ప్రజలకు బాసటిగా నిలవాల్సిన అవసరం ఉంటుందని గుజ్జల మార్గదర్శకం చేశారు ఉపాధ్యాయ పట్టభద్రల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు ఖాయమైందని జిల్లాలో పెద్ద మొత్తంలో మెజారిటీ తీసుకొస్తామని సంజీవారెడ్డి పేర్కొన్నారు త్వరలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సమావేశం జరపనున్నట్లుగా ఆయన వివరించారు తగ్గ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోనని అందరినీ కలుపుకుని పార్టీని గెలుపు తీరాలని చేర్చుతానంటూ పార్టీ లైన్ దాటి వారిపై చర్యలు తప్పవన్నారు సంజీవారెడ్డి

ఈరోజు భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షునిగా అధికారికంగా మన మూడు తారీఖు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అన్ని అంటే ఇరవై ఎనిమిది జిల్లాలకు ప్రకటించడం జరిగింది అందులో పెద్దపల్లి జిల్లాల సుత ఈ నా పేరు ప్రకటించడం జరిగింది దానికి గాను ఎమ్మెల్సీ ఎన్నికల కోడి ఉన్నది కనుక మరి రిసీవ్ చేసుకోవడానికి కోడి ఇబ్బంది అవుతుంది ఫ్లెక్సీలు కానీ ర్యాలీలు కానీ మీటింగ్ కానీ ఇబ్బంది అవుతుందంటే ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ నాకు నూతనంగా అధ్యక్షులు కట్టబెట్టిన రాష్ట్ర అధ్యక్షుడి గారికి కిషన్ రెడ్డి గారికి అలాగే నా రాజకీయ గురువు కిషన్ రెడ్డి గారు గుజ్జ రామకృష్ణ రెడ్డి గారు అలాగే నాకు చాలా దైవంగా అంటే పుట్టి పెరిగినంత పార్టీలో నా కష్టాన్ని నష్టాన్ని చూసి నేను గతంలో పార్లమెంట్ హుజరాబాద్ నియోజకవర్గానికి నా వయసుని కానీ నా ఫలితాలను చూసి మెచ్చి నాకు అగ్రకత్ర మిత్రు అని చెప్పేసి ఆ నమ్మకాన్ని మమూయకుండా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్లు శ్రీ బండి సంజయ్ గారికి నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను అలాగే అందరికీ ఉన్న సీనియర్ నాయకులు పెద్దపల్లి కానీ రాష్ట్ర నాయకులు అందరికీ ప్రత్యేక వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు కేవలం ప్రెస్ మీటింగ్ మాత్రమే నేను ఈరోజు అడగడం జరిగింది భారతీయ జనతా పార్టీ గత ఇరవై ఐదు సంవత్సరాల వైభవాన్ని భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి ముంబర్ జిల్లాలో ఉన్న మూడు కాన్ఫిడెన్స్లో మీకు కైవేదం చేసుకుంటామని చెప్పేసి మీకు తెలియస్తూ ఉన్నాను గతంలో కొన్ని ఉన్నా ఆ వరద నేను వాళ్ళు నాకు ఇంతమంది సన్మాన కార్యక్రమం చేసి ఇంతమంది నన్ను అభినందిస్తారు కాబట్టి దానిని సంబరపడడం లేదు గతంలో ఉన్నది ముందున్నది ముల పండుగ ఈ కార్యకర్తలకు నష్టమైన కష్టమైన ప్రతి కార్యకర్తలను వెండిగా ఉండి ఈ పెద్దపల్లి ప్రాంతంలో పెద్దపల్లినే నేను నివాసం ఏర్పాటు చేసుకుంటా ప్రతి కార్యకర్తకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఎలాంటి ఆపద వచ్చినా నేను వారు భరోసా ఇస్తున్నా మీ ఎమ్మడి నేను ఉంటా నా ఎమ్మెడి పార్టీ ఉన్నది నా ఎంబడి నాయకులు ఉన్నారు మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఎదుటి పార్టీ వాళ్ళు ఏ రకంగా నేను ఇబ్బంది పెట్టినా నీకు మీ ఎంద భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులుగా చెప్తా ఉన్నా కరే సంజయ్ మీరు తోడేవాడని చెప్తున్నా రాను రోజుల్లో భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి గ్రామ గ్రామం ఉన్నాం మనం వార్డ్ నెంబర్ కానీ సర్పంచ్ కానీ సింగిల్ విండో కానీ ఎంపీడీసీ కానీ జెపిడీస్ కానీ కైవసం చేసుకోవాలని అవసరం ఉంటుంది ఇది రేపు జరగవే స్థానిక ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ కాజీ ఎలక్షన్ కానీ భారతీయ జనతా పార్టీ గత ఈ నెల లాస్ట్ ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఉన్నాయి భారతీయ జనతా పార్టీ ఎమ్మెర్సీ కానీ కాశీ కానీ కుమరే కానీ అంజలే గారికి ఓటు మనం అయితే ప్రత్యేకంగా ఓట్లేపిచ్చి మనల్ని గెలిపిస్తే మన భారతీయ జనతా పార్టీ ముందుకు పోతాయని తెలియజేస్తున్నా ఈ భారతీయ జనతా పార్టీ పెద్ద పెళ్లిలో వైభవం ఎలా ఉన్నాయంటే మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా మన కైవసం చేసుకునేంత సత్త మన భారతీయ జనతా పార్టీ ఉంది భారతీయ జనతా పార్టీకి అన్ని వర్గాలు అన్ని కుల మతాలకు అనుగుణంగా అన్ని రైతులకు అనుగుణంగా ఏ వర్గానికి అనుకున్న కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పేసి అందరు చూసిరు కాంగ్రెస్ ప్రభుత్వం చూసిరు టీఆర్ఎస్ చూసిరు నెక్స్ట్ భారతీయ జనతా పార్టీని కేంద్రంలో అధికారం ఉన్నది కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ గెలుస్తాం మనకి బతుకులు బాగుంటాయని చెప్పేసి ప్రతి ఊరు ఊళ్ళో మొత్తము యువతులంతా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు ఈరోజు హిందుత్వం కానివ్వండి హిందూ ధర్మం గురించి ధర్మం గురించి మనం ఇలా కొట్టాల్సిన అవసరం ఉన్నది ఇలా చూస్తా ఉన్నాం బీసీ రిజర్వేషన్లు తీసిరు మరియు ఇలా మైనార్టీలు ఏ రకంగా బీసీలు అవుతారు కొంతమంది బీసీలు అని ఓసీలని ఇవాళ చూసినాం మనం ఏం చేసినా ఇవాళ భారతీయ జనతా పార్టీకి అన్ని కులాలు అన్ని మతాలు ఇవాళ మనకు అండగా ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి అండగా ఉన్నది దయచేసి మీ ప్రశ్నిమిత్ర కూడా కొడుతున్నా నేను ఈ రోజు నేను ఫస్ట్ టైం రాను రాను కొంచెం ఎలక్షన్లో ఏ రకంగా పోవాలి ఏ రకంగా వేయాలని చెప్పేసి నేను ముందుకు పోతా మీ సహాయ సహకారం నాకు అవసరం ఉన్నది ఏ ప్రతిపక్ష పార్టీలో ఉన్నా అధికార పక్షాలు ఉన్నా ఈ రెండు పార్టీలను చేస్తాం భారతీయ పార్టీని ముందీసుకపోయి కార్యకర్తలకు అన్ని రకాల మీ సేవ చేసి భారతీయ జనతా పార్టీని ముందీసుకపోయి ఉత్సాహపరచడానికి ఈ విధంగానే ఉన్నాం ఎందుకంటే నేను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా నియమిన తర్వాతనే మంచికి వెళ్ళి ప్రతి మంది వెళ్ళైతే ఇంత స్పందన నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే ఇంతకుముందు భారతీయ జనతా పార్టీకి గతంలో కొంతమంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఇంకా చూసినాం ఆ చిన్న వయసు అయినా కార్యకర్తలు నన్ను అభినందించి మంచి చూసి నన్ను ఎలా ఇంత రకంగా బహిరంగ ఇంత రకంగా ప్రెసిడెంట్ పెడితేనే ఇంతమంది వచ్చారు ఎలక్షన్ కూడా అయిపోతేనే పార్టీ బాధలు తీసుకుంటూనే నేను రాష్ట్ర మంత్రిగారులు బండి సంజయ్ గారు కానీ ఇక్కడ పెద్దలందరినీ మాట్లాడి పెద్ద ఎత్తున మేము ఇలా సభ పెట్టి బ్రహ్మాండమైనవి ఎలా మేము పెద్దపల్లిని ఏదో ఒక ఐదు వేల మందిని సభగట్టి ఇలా పెద్దపల్లి తాళ కింద విపడతామని చెప్పి మీకు తెలియస్తా ఉన్నా